ఈ చలి చల్లగుండా చలి చంపుతున్నది పోర్రి. మళ్ళా మొన్నటి దాకా జర తక్కువ ఉండే, మళ్ళా నిన్న మళ్ళా శాలైంది కదా. అబ్బా నేనేమన్నా మంచు పర్వతాలలో ఉన్నానా అని ఏంది నాకే డౌట్ కొడుతుంది. నాలుగైదు చెద్దర్లు కప్పుకున్నా ఈగ మిడసనే పెడతలేదు పోర్రి.
ఈ చలి చల్లగుండా చలి సంపిడిచి పెడుతుంది కదా పొర్రి. ఇక మొన్నటి దాకా జర తక్కువ ఉండే, ఇక మళ్ళా నిన్నీయల్లా మళ్ళా జర సురువైనట్టుంది కదా. అబ్బా ఏమన్నా చలి పెడుతుందా అన్నలా. ఇక నాలుగైదు చెద్దర్లు కప్పుకున్న ఈగం సంపిడిచి పెడుతుంది పొర్రి. ఇక మన మెదక్ జిల్లాల గత ఇరవై నాలుగు గంటలలో నమోదైన ఉష్ణోగ్రతల వివరాలు వాతావరణ శాఖోళ్ళు చెప్పిండ్రు. ఇక సంగారెడ్డి జిల్లాల కంగ్టిల పదమూడు పాయింట్ తొమ్మిది, మెదక్ జిల్లాల పెద్దశంకరంపేటల పదహారు పాయింట్ ఒకటి, సిద్దిపేట జిల్లాల అంగడి కిష్టాపూర్ల పదహారు పాయింట్ సున్నా డిగ్రీలుగా నమోదైంది. చలి తీవ్రత ఎక్కువ ఉంది కాబట్టి ఇక పిల్లలు, వృద్ధులు, గర్భిణీలు, బాలింతలు అప్రమత్తంగా ఉండాలని ఇక వైద్యులు కూడా సూచిస్తున్నారు. జర పైలంగుండూరి, చలితోటి బయటకు వచ్చే వశమే లేదు, కాలు బయట పెట్టే వశమే లేదు పొర్రి.